వెనక్కి చూసుకోవాలి, ఇందాక అలాగే గుచ్చింది నాకు, కంట్లో తగిలింది.
నీకు ఎక్కడ కూర్చుంది? కన్ను ఎక్కడ ఉంది?
వెనక్కి చూడ, అందుకే మీద ఉండిపోయింది.
చూస్తారంటే వాళ్ళు
ఏ తీయాలి
ఇక్కడ ఇక్కడ
ఫోటోవా?
పద్మ ముగ్గేయాలా?
ఫోటోలో పువ్వు ఉంది కదా, మీద గంధం కూడా ఉంది వినాయకుడికి ఒకటి పెట్టి పువ్వు పెట్టింది అందుకు నాకు పెద్ద కొంచెం తీర్చి వంశీ
కడగాలవి.
అడగాలి.
ఐదు తమలపాకులు తేవచ్చు.
అంతే కదా, అంతే కదా.
చెన్నై కదా పెద్దవి. ఇక్కడ మనం దీని మీద వేసి బియ్యం వేస్తాం కదా.
ఎలా పెట్టారా?
అన్ని ఇచ్చాడు, అన్ని అట్లా
ముఖం ముందరే తీస్తాం పూజ ముందరే.
పర్లే, మరి బొట్లు ఎలా పెడతాం?
పర్లేదులే. కాగితం మీద అప్పుడు పెట్టి
ఓకేనా? ఇంకేం చేయాలి? దండ కట్టలేదు.
ఇంకా
యాలకల దండ అటు కొట్టు. సూది చిన్నదా?
ఏంటి నీళ్ళు ఉన్నాయి అక్కడ?
ఇదిగో చెంబుతో.
చెంబుతో నుండి అక్కడ మూలకి
తర్వాత పెద్ద మాకు నువ్వు కాకపోతే
డెకరేషన్ అయిపోయింది. ఇంకా కథ చదవడం, ప్రసాదాలు పెట్టేస్తే
పట్టుకో వంశీ.
పడేక
ఓం గం గణేశాయ నమః, ఓం గం గణేశాయ నమః, ఓం గం గణేశాయ నమః.
స్టార్ట్ చేద్దాం.
చేసేద్దామా?
రా పత్రి ఉసిరి పత్రి ఇది ఏరుదమా?
ఏ పరమేశ్వర తండ్రి దీనికి ఎంతసేపు అయింది?
కాయ ముదరకాయ.
ఓ కుంకుమ పెట్టద్దు దానికి. నేను చేస్తాను అట్లా వచ్చినప్పటికి ఇది ముందు పులిహోర పని పెట్టేస్తే తర్వాత
చేసి మేము వెళ్ళినట్టు రెండు అవుతుంది.
ఏంటి అది కూడా చేసిలా? ఆహా
చేస్తే తింటాం, లేకపోతే లేదు, మరేం చేస్తాం.
నెయ్యి, కొబ్బరికాయ,
ఇంటి దగ్గర పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కూడా దీపం పెట్టడానికి అయితే వచ్చామన్నమాట. టైం వచ్చి ఒంటి గంటన్నర అయిపోతుంది. కొబ్బరికాయ అండ్
పువ్వులు అవన్నీ, నెయ్యి అవన్నీ తెచ్చాను అమ్మసి. ఒక మూలలో పెట్టాను, అన్నీ మర్చిపోయాను.
అది అదే జాగ్రత్త అంటారు దాన్ని.
పెడతాను పెడతాను.
నీకు చాలా ఎక్కువ ఉంది జాగ్రత్త, అందుకు.
పువ్వులు లేవు కదా ఇక్కడ అక్కడ.
అసలైతే ఉదయం నుండి ఏం తినలేదు. తినకుండా ఇక్కడ దీపం పెట్టిన తర్వాత తిందాం అనుకుంటుంది. ఇప్పుడు వచ్చి టైం వచ్చి రెండున్నర అయింది ఇప్పుడు పెట్టింది దీపం.
పువ్వులు మర్చిపోయాను.
తిను ఫస్ట్, ఇంకా ఎంతసేపు అలాగ ఉంటావో అర్థం కాదు.
నా పప్పులో
ఏంటది?
తిను తినమనరా
నేను ఉండలు తిన్నా, ఓన్లీ కందిపప్పు కొబ్బరి ముక్కలే.
కందిపప్పు
కందిపప్పు బూరెలు కూడా చేస్తారు కదా,
కందిపప్పు
చేయరా? శనగపప్పు బూరెలు కదా చేస్తారు.
శనగపప్పు శనగపప్పు కందిపప్పు
వేసుకుంటా మళ్ళీ
కొంచెం వేసుకుంటా.
కొంచెం
వేస్తే
నీకోసమే.
మరి అదే మరి ఇంకేం
రాత్రి అంతా అదే ఆకలేసినప్పుడు అలా తినేయడమే.
నేను కూడా ఆయిల్ చేసి ఉంచాను, అలా తిను.
వెనక పెట్టాను నాన్న తిన్నాడు, నేను తిన్నాను.
బెల్లందే కాబట్టి పర్లేదు అని తిన్నా. పంచదారది అయితే షుగర్ వచ్చేద్దండి.
ఎప్పుడు ఏడు చూపించాను, ఏడు చూపించాను
ఆ? ఆ. నేను ఆర్దీలాగా ఉంది.
దేవుడు
అద్దెలాగా ఉంది. ఉప్పు అద్దెలాగా ఉందంట వేడి.
జీడిపప్పు వేయలేదంటే
జీడిపప్పు వేస్తాను.
ఏంటి?
తిన్నాను కదా, అదేమో మెడికల్ అది.
మెడికల్.